హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడైతే ఇడ్లీ అయితే పెట్టున్నాను అనమాట. దోశలు అయితే చేయను, అంటే ఎప్పుడో తినాలనుకున్నప్పుడు, కానీ ఇడ్లీ హెల్త్కి చాలా మంచిది కదా. అలాంటిది ఈరోజు ఇంకా కర్రీ వచ్చేసి దోసకాయ పప్పు అనమాట. దోసకాయ పప్పులోకి పచ్చికాయ కన్నా, అంటే పచ్చి దోసకాయ కన్నా కొంచెం పండుగ ఉండే దోసకాయ అయితే బాగుంటుంది. ఈరోజైతే అదైతే చేస్తున్నాను. పప్పు అయితే బాగా ఉడికింది. అలాగే దోసకాయ అయితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే వేస్తాను. కొంచెం ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటే పప్పులో చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే పప్పు కొంచెం కచ్చాపచ్చిగా అయితే వినిపేస్తాను. మెత్తగా ఉంటే బాగుండదు అనమాట. అందులో కొంచెం దోసకాయ ముక్కలు కొంచెం పెద్ద సైజుగా వేసుకుంటే కొద్దిగా నలిగినా ఇంకొద్దిగా అయితే కొంచెం పలుకులు అంటే దోసకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి తినేటప్పుడు చాలా బాగుంటాయి అనమాట. రైస్లోకి తినేటప్పుడు ఇదిగండి ఇలా ఉండాలన్నమాట. ఇలా అయితే వినిపిస్తాను. ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను. తాలింపులో కొత్తిమీర కన్నా నాకు కలి కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్లో కంటే చేపల కూరలోకి తప్పక ఇక నా చికెన్ కానీ మటన్ అంటే అసలు తినాలండి. మటన్ ఏంటంటే చాలా అసలు చాలా తక్కువని కదా, అసలు వండం అంతే. చికెను చేపలు ఈ రెండే అనమాట మా ఇంట్లో చేసేది. ఇక నార్మల్ టైంలో అంటే సండే తప్పక ఒకసారి మధ్య మధ్యలో చికెన్ అయితే చేస్తాము. చేపలంటే సండే రోజు అసలు ఒంగోలు నుంచి చేపలు తెచ్చుకుందామంటే అలాగే పోతుందనమాట. బతికిన చేపల్లో తీసు వండటానికి బాగా ఫిక్స్ అయిపోయారనమాట. ఇవైతే ఒక రూపాయి పోయినా బతికిన చేపలు బాగుంటాయి. కుదిరితే ఈసారి సండే అంటే వినాయక చవితి శనివారం వచ్చింది కదా, అయిపోయిన తర్వాత సండే అయినా తెచ్చుకోవాలనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు కుదిరిద్దో. అలాగే రేపు వినాయక చవితి కదా, ముందు రోజు అంటే క్లీనింగ్ పని అయితే ఏం చేయట్లేదు, ఎప్పుడూ క్లీన్ చేస్తూనే ఉంటాము. మొన్న శ్రావణ మాసం వచ్చినప్పుడు అదంతా క్లీనింగ్ చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు పండగ కోసం మళ్ళీ ఎక్కడ చేస్తాము. అందులో ఈరోజు శుక్రవారం కాబట్టి నేనేం పని అయితే పెట్టుకోవట్లేదు. స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందనమాట. ఎప్పుడు స్టిచ్చింగ్ వర్క్ అంటే నేను చేసే పని అదే కాబట్టి ఇంటి దగ్గర పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఖాళీగానే ఉండకుండా నేను స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను. అదే నాకు ఇంట్లోకి చాలా వరకు అయితే ఖర్చులు ఉంటాయి కదా, పైకి కూరగాయలు తీసుకురావడానికి. అలాగే మా పెద్దోడు కాలేజీకి చేరాడు కదా, వాడికి కనీసం రోజుకి యాభై రూపాయలు ఇవ్వాలన్నమాట ఆటో ఛార్జీలు. అంటే బస్ పాస్ కొట్టిస్తాము, కానీ మళ్ళీ ఆటో సపరేట్గా ఛార్జెస్ అయితే తీసుకో ఇవ్వాలి కదా. అందుకోసం కనీసం ఈ పై పై ఖర్చుల కన్నా ఉంటాయి. ఇంకా మా ఆయన సంపాదించినవి అంటే ఇంక ఇంట్లో కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, నెల వచ్చిందంటే చాలా ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ మా ఆయన అయితే చేసుకుంటాడు. ఇక చిన్న చిన్న ఖర్చులు అయితే నేను చేసుకుంటాను. ఒక్కోసారి బ్లౌజులు బాగా ఎక్కువ వచ్చినప్పుడైతే పెద్ద పెద్ద ఖర్చులు కూడా నేను ఇంట్లో చూసుకుంటాననమాట. ఇంట్లో వేస్ట్‌గా కూర్చునే కన్నా పిల్లలు స్కూల్‌కి వెళ్ళిన తర్వాత అందుకోసం నేను స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను. ముందు ఇంట్లో కొంటాయిలే ఇంట్లో బట్టలు కుట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇప్పుడు మా ఊరు వాళ్ళకి ఆల్మోస్ట్ చాలా వరకు అయితే నేనే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఈ ఇలా చేయటం వలన నా ఫ్యామిలీకి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడైతే చూడండి, పప్పు అయితే తాలింపు పెట్టేసాను, పక్కనైతే పెట్టేసాను. అలాగే ఇక్కడైతే ఇడ్లీలు అయితే ఉడికినాయి, చాలా మెత్తగా దూదిలా వచ్చినాయి అనమాట. ఈ ఇడ్లీ ప్లేట్ మీద క్లాత్ కూడా వేయకుండా ఇడ్లీలు ఇలా ఇలాగే పెట్టేసాను అనమాట. ప్లేట్లోనే ఈ రవ్వ అయితే ఇలా పెట్టేసి ఉడికిచ్చేసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అంటుకోకుండా కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది ఎంత క్వాంటిటీ తోటి ఈ పిండి అయితే కలుపుకోవాలి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే చూడండి ఎంత ఈజీగా ఎలా వస్తున్నాయో. కొంతమంది ఏంటంటే క్లాత్ వేస్తారు, నేను అంటే కొంతమంది ఇలాగే వేస్తారనమాట. కరెక్ట్గా మనం ఈ ఇడ్లీ రవ్వ అలాగే మినపప్పు కరెక్ట్గా వేస్తే ఈ ఇడ్లీలు అయితే ఇలా దూదిలాగా పువ్వులాగా చాలా బాగా మెత్తగా చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే, అంటే వారంలో ఒక రెండు మూడు సార్లు నాలుగు అలా అయితే చేస్తానన్నమాట నేను. ఒక్కోసారి దోశలు, ఒక్కోసారి ఇడ్లీ, ఒక్కోసారి చపాతీ, పూరీలు అలా అయితే చేస్తానన్నమాట. ఒకేలాగా ఎప్పుడు దోశలు ఇడ్లీలు కంటిన్యూషన్గా కాకుండా అలా అయితే చేసుకుంటాం. ఇప్పుడైతే ఇడ్లీలు అయితే ఉడికినాయి. ఇక్కడైతే చట్నీ చూసి భయపడగాకండి, కొంచెం వేరుశనగ పప్పు అయితే మార్చేసాను అనమాట. ఒక పక్క బాక్సులు పెడుతూ పిల్లలకి టైం అయిపోతుందని వేరుశనగ పప్పు అయితే అలాగే పెట్టేసి మర్చిపోయాను అనమాట. అవి సిమ్లో పెట్టాను కానీ మాడి మాడినాయి అనమాట. అందుకు కొంచెం చట్నీ అలా ఉంది, కానీ టేస్ట్ అయితే వేరుశనగ పప్పు చట్నీ కదా చాలా బాగుంది. ఇక్కడైతే నా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు తినేసి, నేనైతే తినాలి. ఇక్కడైతే మళ్ళీ హర్షి పాపని తొమ్మిది గంటలకల్లా మళ్ళీ స్కూల్కి అయితే పంపాలి. ఇంకా సింక్లో గిన్నెలన్నీ తీసేసాను, ఎక్కడెక్కడ సర్దేశాను. ఇంకా ఇదిగండి నిన్న సాయంత్రం కడిగిన అంట్లు ఇలా స్టాండ్లు అయితే ఉన్నాయి, అవి కూడా సర్దాలి. ఇదిగోండి ఏంటి ఇప్పుడు అంటే టిఫిన్లు లంచ్ బాక్సులు అన్నీ పెట్టేసింది, పిల్లల్ని పంపించేసింది. ఈ టైం చేస్తున్నారు ఏంటా అని అనుకుంటారా? అంటే బయట సైడ్ నేను చిమ్మేసి ముగ్గు అయితే వేసేసాను. అంటే శుక్రవారం కాబట్టి నా వేసేసారనమాట. నిన్న గురువారం రోజైతే ముగ్గు అయితే వేయలేకపోయాను, అప్పుడైతే వర్షం ఫుల్గా పడుతూ ఉండింది. ఇక నా బయట సైడే మామూలుగా జస్ట్ పసుపు కుంకాలు వేయకుండా, అంటే వర్షం పడుతూ ఉంటుంది కదా, అందుకని బయట ముందు నిద్రలేకగానే బయట సైడ్ ముగ్గేసేసి అప్పుడు వంట అయితే చేస్తాను. ఒక్కోసారి ముగ్గు వేయటం కూడా లేట్ అయిపోతుంది. ముందు అన్నం కూరలు వండేసి మళ్ళీ మా ఆయన ఏడు ఏడున్నరకెల్లా లంచ్ బాక్స్ అయితే పెట్టాలన్నమాట. ఆయన పంపించిన తర్వాత అప్పుడు మాత్రమే నేను క్లీనింగ్ పని అయితే పెట్టుకుంటాను. ఇక శుక్రవారం అంటే ఈరోజు శుక్రవారం కాబట్టి ఇక ముందోడే ముగ్గు వేసాను. అలాగే ఇంటి సైడ్ ఇంటి ముందున్న ఆ ప్లేస్ మొత్తం క్లీన్ అయితే చేశాను. ఇక సామానం అయితే కడగాలి. ఈ లోపు సామానం మీద నీళ్ళైతే చల్లేసి అవి నానుతూ ఉన్నాయి. ఈ లోపైతే హర్షి పాపనైతే స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, అందుకని యూనిఫామ్ అయితే వేయకుండా నార్మల్ డ్రెస్ అయితే వేసాను.
ఇక్కడైతే ఇక నా ఇదిగండి చూస్తూ ఉంది కదా, కొంచెం నిద్ర మంకుగా ఉందనమాట. ఆరు సంవత్సరాల పిల్లలు కదా, వాళ్ళు ఏంటంటే ఇప్పుడే ఫస్ట్ క్లాస్ అనమాట. చిన్నంగా నిదానంగా మేము నైట్ ఏంటంటే బాగా లేటుగా అయితే పడుకుంటాం అనమాట. తొమ్మిది పది గంటలకల్లా పడుకోము. ఖచ్చితంగా ఒక్కోసారి పన్నెండు కూడా అవుతుంది. పదకొండు దా పదకొండు అవ్వందే పడుకోమన్నమాట. ఫస్ట్ నుంచి అలా పిల్లలు పుట్టిన కాడ నుంచి అలా అలవాటైపోయిందనమాట. చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఎమ్మడెమ్మడ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఆ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళు ఆడుకుంటూ కొంచెం బాగాలేనప్పుడు అలా చూసుకుంటూ పిల్లలు అలా అలవాటైపోయింది ఫస్ట్ నుంచి. వాళ్ళు కూడా కనీసం పదకొండు గంటల దాకా అయితే మేల్కొని టీవీ చూస్తూ లేదా ఏమో ఏమైనా హోంవర్క్లు ఉంటే అవి చేసుకుంటూ ఉంటారనమాట పిల్లలిద్దరూ. ఇక అలాగే మాతో పాటు హర్షి పాప కూడా అలా అలవాటైపోయింది. అందుకే చూడండి కొంచెం మొఖం వేసినట్టుగా ఉందనమాట. ఇప్పుడైతే నేనైతే త్వర త్వరగా రెడీ చేస్తుంటే మా హర్షి పాప అయితే వీడియోస్ ఎలా చూస్తుందనమాట. అంటే ఎప్పుడు ఒకేలాగా పెడుతూ ముగ్గులు వేస్తూ పూజలు చేస్తూ వంట చేస్తూ ఎప్పుడు ఒకేలాగా వీడియో పెడుతుంటే మీకు కూడా బోర్ కొట్టినట్టుగా ఉంటుంది కదా, అందుకోసం ఈ క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట.
పిల్లలు వెళ్ళేటప్పుడు అలాగే వెళ్ళిన తర్వాత నేనేం వర్క్ చేసుకుంటాను, ఏమేం పనులు ఉన్నాయో ఇవి మాత్రమే నేను వీడియో అయితే తీస్తాను. ఉన్నది ఉన్నట్టుగానే న్యాచురల్ వీడియోలు అనమాట మనవి.
కోసం అన్నమాట. ఇప్పుడైతే మొత్తానికి హర్షి పాపనైతే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. పంపించిన తర్వాత అంటే వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేసి అప్పుడు మాత్రం హర్షి పాపను రెడీ చేశాను అనమాట. ఇలా ఒక దాని ఒక పని తర్వాత ఒకటైతే ఇలా రెడీ చేసుకుంటాను. బెడ్షీట్స్ మొత్తం అయితే వేసాను అనమాట. అందులో రేపు పండగ, అందులో ఏంటంటే డైలీ వాడుతూనే ఉన్నాం కాబట్టి బెడ్షీట్స్ అయితే నేను కంపల్సరీగా వారానికి ఒకసారి అయితే డైలీ వాడుకునేవి అయితే కంపల్సరీగా ఇలా వాష్ అయితే చేస్తాను. కంఫర్ట్ అయితే వేస్తాను అనమాట. బాగా మంచి స్మెల్ తోటి బాగుంటాయి కదా. ఇక్కడైతే నా ఒక పక్క అయితే ఇదిగండి పైపు కూడా వేస్తున్నాను అనమాట. చాలా హడావుడిగా త్వర త్వరగా అయితే చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందనమాట. అలా ఉంటేనే కదా నాకు నా ఫ్యామిలీకి మనీ వస్తుంది. ఆ పనే కాబట్టి నేను డైలీ చేసేది, అందుకే నాకు చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాను. ఏంటి స్టిచ్చింగ్ అనమాట. ఇప్పుడైతే ఈ సామాను అన్నీ క్లీన్ అయితే చేయాలి. చాలా ఎక్కువ పడ్డాయి. ఒక్కరోజు మనం సామానం కడగటం లేట్ చేసామంటే చాలా ఎక్కువ అయితే పడతాయి. ఒక్కసారి అయితే చూడండి ఎన్ని అయితే ఉన్నాయో, భయపడకాకండి. అంటే ఒక్కసారి బ్లౌజులు కుట్టడం సాయంత్రం దాకా కొంచెం వర్క్ ఉంటుంది అనమాట. నాకు సగం కుట్టి ఆపేస్తే అలా ఉండదు. ఒక్కళ్ళు బట్టలు కానీ స్టార్ట్ చేశానంటే వాళ్ళకి పూర్తి అయిపోయిన దాకా నా ఇంట్లో పనైనా మానుకుంటాను, కానీ వాళ్ళకైతే కరెక్ట్గా అనుకున్న టైంకి ఇస్తే రెండోసారి మళ్ళీ వస్తారు కదా, అందుకోసం అనమాట. ఇక్కడైతే చూడండి ఒక పక్క అయితే పైపు ఆ డబ్బాలు అయితే వేస్తున్నాను. ఈరోజైతే నేను ఇదిగండి మొన్న పూజ చేశాను కదా, ఆ కొమ్మ అయితే తీసుకొచ్చింది అలాగే పెట్టేస్తున్నాను అనమాట. వాటర్లో పెట్టేస్తున్నాను. ఇదైతే మొక్క వెయ్యాలి, వేస్తేనే కదా మనకి పువ్వులు బయట కొనకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఆ మొక్క కూడా వేసాను. వేస్తూ చూపిస్తే ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని వేసిన తర్వాత మొక్క ఇలా వేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడ కొంచెం బంకమట్టిగా ఉంది కాబట్టి అక్కడైతే వేసాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి సామానం అయితే ఇలా రెండు ఇవి ఉన్నాయి కదా, వాటికైతే కడిగేసాను అనమాట. రెండు స్టాండ్లకైతే అయినాయి సామాను. ఆ సామానం కడగటానికి నేను చాలా ఇంట్రెస్ట్గా అయితే కడుగుతాను. అమ్మో ఇంత సామానమా అని మటుకు అనుకోను, ఎందుకంటే కొనేటప్పుడు చాలా ఇష్టంగా కొంటాను కాబట్టి కడగటానికి కూడా క్లీనింగ్ కూడా అలాగే చేస్తాను. కాకపోతే నాకు ఎక్కువ స్టిచ్చింగ్ వర్క్, ఈ వీడియో చేయటం, ఇంట్లో పని ఇదంతా ఉండటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.